మేషరాశి వారికి 4, 5, 6 తారీఖులలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? అంతేకాకుండా అన్ని పనులు కూడా పక్కన పెట్టి మరీ వీడియోని ఒక్క 10 నిమిషాలు ఒంటరిగా చూడండి అని చెప్పి, లేకపోతే నష్టపోతారు అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ వీడియోని పూర్తిగా మేషరాశి వారు చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అంతేకాకుండా మీకు ఎటువంటి నష్టాలు రాబోతున్నాయి, ఆ నష్టాలు కష్టాలు రాకుండా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీరు కష్టాల నుంచి నష్టాల నుంచి బయటపడి జీవితాన్ని సుఖంగా గడపవచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగైతే వేయండి. ఇక ఆలస్యం చేయకుండా మనం ఇప్పుడు మేషరాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. మేషరాశి వారిని వ్యక్తిగతంగా మనం గమనించి ఉన్నట్లయితే మేషం అంటే ఏంటి ఇక్కడ? మేక. మేషరాశి వారికి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అన్నమాట. ఎంతోమంది పండితులు, ఎంతోమంది శాస్త్రాలు చదివిన వాళ్ళు, పురాణాలు చదివిన వాళ్ళు కూడా మేషరాశి వారికి రాశి చక్రంలో మొట్టమొదటి రాశిని ఇచ్చారు అంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. మేషరాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వాళ్ళు. ఎంత మంచి మనసు అంటే కనుక, ఎదుటి వారి కష్టాల్లో ఉన్నారు అంటే కనుక వారిని కష్టం నుంచి ఎలా బయటపడవేయాలి, వారికి మళ్ళీ ఆ కష్టం రాకుండా ఉండాలి అంటే ఎటువంటి ఉపాయాన్ని అందివ్వాలి, ఇవన్నీ కూడా మేషరాశి వారికి చాలా బాగా తెలుసు. మేకకి ఎన్ని మంచి సుగుణాలు ఉన్నాయో అంటే మేక చాలా అమాయకంగా ఉంటుంది. మళ్ళీ దానికి కష్టం వచ్చినా ఆపదొచ్చినా కూడా ఆ కష్టం నుంచి ఆపద నుంచి తప్పించుకోవడానికి ఎంతో గట్టి ప్రయత్నాన్ని చాలా తెలివిగా చేస్తుందన్నమాట. ప్రతి ఒక్కరిని కూడా చాలా తేలికగా నమ్మేస్తూ ఉంటుంది. చాలా మంచిగా మనం మచ్చిక చేసుకుంటే మన వెనుకే మన వెన్నంటే ఉంటుందన్నమాట. అలాగే మేషరాశి వారికి కూడా అన్ని సుగుణాలు ఉంటాయి. మంచి లక్షణం, మంచి మనసు, ఎదుటి వారికి సహాయం చేసే గుణం, దయాగుణం. అంతేకాకుండా వీరి దగ్గర ఉన్న ఇన్ని ప్లస్ పాయింట్లలో ఏదో ఒకటి మనిషికి వీక్నెస్ అంటూ ఉండాలి కదా. అలా వీక్నెస్ ఏంటి అంటే కనుక మేషరాశి వారికి ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తారు. కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా కుడుమిస్తే పండగ టైప్ అనమాట మేషరాశి వారు. ఎదుటి వారు కాస్త మంచిగా వచ్చి మాట్లాడినా, కొంచెం మంచిగా అంటే కొంచెం మంచిగా లై చేసినా కానీ, ఏదన్నా కానీ కొంచెం వీరితో కాస్త మంచి చెడు ఒక అరగంట మాట్లాడి చెప్పినా కానీ, అయ్యో ఇక వారంతట మంచి వాళ్ళు లేరు అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అంత ఇదిగా నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మి ఊరుకోరు. నమ్మటం మాత్రమే కాకుండా వీరి యొక్క పర్సనల్ విషయాలు, వీరి యొక్క బలం ఏంటి, వీరి యొక్క బలహీనత ఏంటి, వీరి యొక్క కుటుంబ పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా వారితో చెప్పేస్తూ ఉంటారనమాట. ఇలా చెప్పడం వల్ల ఏమవుతుంది అంటే కనుక వినేటప్పుడు ఎదుటివారు ఎప్పుడు ఎవరైనా కానివ్వండి, ఎదుటివారు వినేటప్పుడు చాలా చక్కగా వింటారు. తర్వాతే కదా అసలు రంగు బయటపడేస్తారు. అంటే వీరితో అంటే వీరిలా వీరలా అని చెప్పి నలుగురిలో పలచన చేయడం, నలుగురిలో చులకన చేయడము, వీరి గురించి ఏదన్నా మంచిగా ఉన్నంతసేపు మంచిగా ఉండి కొంచెం గొడవ నువ్వు ఇట్లా అని చెప్పి మళ్ళీ వారినే దెప్పి పొడవడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇటువంటి వాటి వల్ల మేషరాశి వారు చాలా అంటే చాలా దెబ్బతిన్నారు. అంటే గతంలో చాలా దెబ్బతిని ఉన్నారు. కాబట్టి ఇప్పుడు భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటివి జరగకుండా ఉండాలి అంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీ యొక్క నడవడికను బట్టి మీతో ఎదుటి వారు ఎలా నడుచుకుంటున్నారు, అసలు వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఏంటి, వాళ్ళ మంచి మనసు ఏంటి, వాళ్ళ యొక్క చెడ్డ మనసు ఏంటి, మీతో ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా పరిస్థితులను అర్థం చేసుకొని వారితో మీరు ఏదైనా కానీ చెప్పే ప్రయత్నం చేయండి. అంతేకాని కాస్త మంచిగా ఉన్నారు కదా అని చెప్పి ప్రతీదీ కూడా పంచుకునే ప్రయత్నం చేయకండి. దీనివల్ల మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. ఇక అంతేకాకుండా మేషరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. మేషరాశి వారి కంటే కూడా లైఫ్ పార్ట్నర్ ఇంకా చురుకుగా ఉంటుందన్నమాట. ఇంకాస్త స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. మేషరాశి వారు ఏంటంటే కొంచెం నిదానంగా, కొంచెం అమాయకంగా అలా ఉంటారు. కానీ మేషరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ మాత్రం వీరికి పూర్తిగా కొంచెం మళ్ళీ అంటే పూర్తి ఆపోజిట్ అని చెప్పంగానే ఒక 50% అయితే ఆపోజిట్గా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరికి ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే 4, 5, 6 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా వీళ్ళకి చాలా అద్భుతంగా అనుకూలమైన సమయం అంటాం కదా.
ఈ యొక్క ప్రతి మనిషికి కూడా ఒక టైం వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. అలా ఈ 3 రోజులే కాదు, జూన్ నెలంతా కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుందండి. వృత్తిపరంగా చూసుకున్నా కానీ, ఉద్యోగ పరంగా చూసుకున్నా కానీ, వ్యాపార పరంగా చూసుకున్నా కానీ, చిన్న బిజినెస్లైనా పెద్ద బిజినెస్లైనా ఏవి చేసే వాళ్ళకైనా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు పెట్టుబడులు పెట్టుకున్నా కూడా మీరు పెట్టుబడులు పెట్టుకున్న వాటికి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఏదన్నా పెట్టుబడులు పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోండి. కొత్త బిజినెస్లు, కొత్త బ్రాంచ్లు ఏదన్నా ఓపెన్ చేసుకోవాలి అనుకున్నా, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అనుకున్నా కూడా హ్యాపీగా స్టార్ట్ చేసుకోండి. మంచిగా అయితే మీకు కలిసి వస్తుందన్నమాట. ఇక కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. ఒకరినొకరు అర్థం చేసుకోవడం, భార్యాభర్తలన్నా గొడవలు అనేవి సహజంగానే ఉంటాయి. ఎన్ని గొడవలు వచ్చినప్పటికీ కూడాను కొంచెం మేషరాశి వారే కొంచెం తగ్గుతారు. కాస్త మన లైఫ్ ఇలా ఉండాలి, మనం ఇలా సర్దుకుపోతేనే మన లైఫ్ ఇలా ఖచ్చితంగా నలుగురిలో వాల్యూగా ఉంటుంది అని చెప్పి తెలుసుకొని కాస్త మంచిగా సర్దుకుపోయి కాస్త ఓర్పునైతే పడతారని చెప్పి చెప్పుకోవచ్చు. అంత మితిమించి కూడా లైఫ్ పార్ట్నర్ అంత అడ్డగోలుగా అట్లా ఏమి ఉండరండి. చాలా మంచిగా అర్థం చేసుకునే వాళ్ళే అయి ఉంటారు మేషరాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా. వీళ్ళకి మధ్య మంచి అండర్స్టాండింగ్ అయితే ఉంటుందన్నమాట. ఏదన్నా మంచి అయినా చెడైనా కుటుంబంతో సంప్రదించుకుంటారు, ఒకరినొకరు చెప్పుకుంటారు, ఒకరికొకరు నిర్ణయాలు తీసుకొని ఒక ఒప్పందం మీదనే కుటుంబ బాధ్యతలు అనేవి తీసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతాన పరంగా చూసుకుంటే సంతాన పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. సంతాన పరంగా గతంలో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి పిల్లలకి కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చి కొంచెం డిస్టర్బ్ అయ్యారు ఫ్యామిలీ మొత్తం కూడా. కానీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా క్లియర్ అయిపోయి సంతాన పరంగా చాలా హ్యాపీగా ఉంటున్నారు. సంతాన పరంగా కూడా చాలా మంచిగా విద్యకు సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించి కానీ వీళ్ళకి అనుకూలంగా అయితే ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. తల్లిదండ్రుల పరంగా కూడా మంచి ఆరోగ్యం అయితే ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటారు. ఇక రియల్ ఎస్టేట్ పని చేసే వాళ్ళకి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి, ఇక రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా మేషరాశి వారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, మాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాము, మాకు రావడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు కొంచెం గట్టి ప్రయత్నం కనుక చేస్తే మీకు గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఖచ్చితంగా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఎవరికైతే మంచిగా అంటే ఒక మంచి క్రెడిట్ అయితే ఎవరికైతే ఉంటుందో, ఏదైనా సాధించగలము అనే తపన ఎవరికైతే ఉంటుందో దానికి తగ్గట్లుగా శాయశక్తులా కనుక మీరు ప్రయత్నించినట్లయితే మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. విడిగా ప్రైవేట్ జాబుల కోసం ఎదురు చూసే వాళ్ళకు కూడా ఎవరైతే ఉద్యోగం కోసం ఏదైనా గవర్నమెంట్ అయినా కానీ ప్రైవేట్ అయినా కానీ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ ప్రాప్తి అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. ఇక సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం, ఎంతో మెడిసిన్ వాడుతున్నాము, డాక్టర్స్ సలహాలు తీసుకుంటున్నాం, అయినా కూడా మాకు సంతానం కలగడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వాళ్ళు కొంచెం డాక్టర్ సజెషన్స్ మేరకు మంచిగా మెడిసిన్ వాడుకుంటూ మీకున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా క్లియర్ చేసుకుంటూ చక్కగా కొంచెం వెయిట్ కనుక మీరు తగ్గి మంచిగా ఉంటే కనుక హెల్దీ ఆరోగ్యం అంటే ఆరోగ్యకరమైన మంచి డైట్ తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా మీకు సంతాన ప్రాప్తి అయితే కలుగుతుందండి మేషరాశి వారికి. ఇందులో ఎటువంటి అనుమానం లేదు, ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు సంతాన ప్రాప్తి అయితే ఖచ్చితంగా 100కి 100% కలుగుతుంది. ఇక వివాహ యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మాకు వివాహ యోగం ఎన్నో సంబంధాలు చూసాము, ఎన్ని సంబంధాలు వచ్చినా కూడా మాకు ఇదైపోతున్నాయి, ఏ సంబంధం మాకు కుదరడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు ముఖ్యంగా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో కొంచెం గట్టి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు వివాహ భాగ్యం అయితే కలిగి తీరుతుంది అని చెప్పి ఇక్కడైతే ఖచ్చితంగా క్లుప్తంగా చెప్పగలమన్నమాట. ఇక ముఖ్యంగా మీరు మనుషులను గుడ్డిగా నమ్మకండి, మనుషులతో కాస్త దూరంగా ఉండండి. అదేంటక్క అలా చెప్తున్నారు, మనుషులతో కాకమ్మ ఎవరితో ఉంటారు దగ్గరగా, మనుషులకే కదా దగ్గరగా ఉండేది, మీరు దూరంగా ఉండమంటున్నారు ఏంటక్క అని చెప్పి ఇక్కడ మీకు అనుమానం రావచ్చు. ఎందుకు దూరంగా ఉండమంటున్నాము అంటే కనుక గొర్రె కసాయి వాడిని నమ్మినట్లుగా మీరు ప్రతి ఒక్కరిని కూడా చాలా తేలికగా నమ్ముతారు. ఎవరితోనైనా కానీ లొడలొడ లొడలొడ మాట్లాడితే ఏంటంటే అబ్బా వీడు ఒట్టి వాగుడుకాయ, వీడికి తెలివి లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సైలెంట్గా ఉంటూ ఎక్కడ ఏ మాట మాట్లాడాలో ఆ ఒక్క మాట వరకు మాట్లాడి సైలెంట్గా ఉంటే కనుక అబ్బా వీడు చాలా తెలివైన వాడని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది యొక్క లోక సహజం అనమాట, లోకం యొక్క తెలివిగల సిద్ధాంతం అనమాట ఇది. అలాగే మీరు కూడా ఊరక జనాలతోటి ఇదిగా ఉండకుండా కాస్త మంచిగా ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుతూ, ఎందుకంటే అండి మనకి బాగోపోయినా, మనకి ఆరోగ్యం బాగున్నా, మనకి ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా మన కోసం ఎవరు రారు. మనకు ఒక 10 రూపాయలు ఎవరు ఎవరు, మన కుటుంబ సభ్యులే మనకి ముఖ్యం. మన తల్లి, మన తండ్రి, మన భర్త లేదా మన భార్య, మన కడుపున పుట్టిన బిడ్డలు, ఇంతవరకే ఫీల్ అవుతారు మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే. కాబట్టి మంచైనా చెడైనా మీరు ఏదన్నా ఒక డెసిషన్ అంటే ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా కూడా కుటుంబంతో కలిసి నిర్ణయం తీసుకోండి. అది తప్పైనా ఒప్పైనా రేపొద్దున లాభం వచ్చినా అందరూ కలిసి సంతోషపడతారు, ఒకవేళ నష్టం వచ్చినా పోతే పోయిందని చెప్పి ఒకరికొకరు ధైర్యాన్ని ఇచ్చి పుచ్చుకుంటారనమాట. అలా ఉండాలి కుటుంబం అంతా. ఎప్పుడైనా కానీ నలుగురిలో మీరు నాలుగు గోడల మధ్య ఎలా ఉన్నప్పటికీ కూడాను బయట నలుగురిలో విషయానికి వస్తే మాత్రం నలుగురిలో ఎప్పుడూ కూడా విడిపోయి ఉండకూడదు, కలిసిమెలిసి ఉండాలమ్మ. వీరంతా ఒక జట్టమ్మ, వీరంతా ఒక కట్టమ్మ, వీరితో పెట్టుకోకూడదమ్మా అని చెప్పి అనుకునేటట్లుగా ఉండాలన్నమాట. అట్లా ఉంటేనే బలం బలగం ఎప్పుడైనా కానీ బయటకు ఉన్నప్పుడు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు కూడాను. కాబట్టి మంచైనా చెడైనా మీకు ఎవరు మీతో ఎంతవరకు ఎలా ఉంటున్నారో అలా ఉండండి. అందరితో నవ్వుతూ మాట్లాడండి, అందరితో కలిసిపోండి. అంతేకాని ఏ పర్సనల్స్ చెప్పకండి, మీ బలహీనతలు చెప్పకండి, మీ రూపాయి పోనివ్వకండి, అలా ఉండండి. అలా ఉంటే మీకు మంచిగా లైఫ్ అనేది మంచిగా సెటిల్ అవుతుంది, మంచిగా హ్యాపీగా ఉంటారు. కొంచెం మేషరాశి వారు మానసిక ఒత్తిడితోటి ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్, కొంచెం టెన్షన్, అతిగా ఆలోచించడం, నిద్ర పట్టకపోవడం, ఇటువంటి సమస్యలతోటి బాధపడుతూ ఉన్నారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఈ యొక్క అతి ఆలోచన తగ్గించుకొని ఏది ఎలా అవుతుందో అలా జరగనివ్వండి. ఏదైతే ఏది చూసుకుందాం తర్వాత చూసుకుందాం అలా ప్రతిదీ కూడా వదిలేసేయండి. అలా వదిలేస్తేనే మీ ఆరోగ్యం మీకు మంచిగా కుదుట పడుతుంది. కాస్త ప్రతిరోజు కూడా ఒక అర్ధగంట వ్యాయామం చేసుకోవడం, మంచి ఆహారాన్ని, మంచి డైట్ని తీసుకోవడము, ఖచ్చితంగా ఒక అరగంట మెడిటేషన్ చేసుకోవడం, దీనివల్ల కూడా మీకు మంచిగా హెల్త్ అనేది సపోర్ట్ చేస్తుంది అనమాట మీరు చేసే పనుల పట్ల. ఇక ముఖ్యంగా మీకు దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మీకు దైవానుగ్రహం అనేది ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళండి. శివుడి దగ్గర నుంచి కాస్త విభూతిని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. అది స్నానం చేసే నీటిలో వేసుకొని ప్రతిరోజు స్నానం చేయండి. దీనివల్ల మీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది అనమాట. అంతేకాకుండా ముఖ్యంగా మీరు బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకోవడం వల్ల మీ మీద ఉండే నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. వెళ్ళినప్పుడైనా, ప్రతి వారం వెళ్ళకపోయినా కనీసం వెళ్ళినప్పుడైనా కానీ స్వామివారికి తమలపాకుల మాల, తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని చెప్పి రాసి అది మాలలాగా అలంకరించి స్వామివారి మెడలో ధరింపజేయడము, స్వామివారికి ఒక 5 ప్రదక్షిణలు చేయడము, దీనివల్ల మీకున్న శని దోష అంటే శనిగ్రహ దోషాలన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయన్నమాట. రావి చెట్టు కింద దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకు చాలా అద్భుతాలు అనేవి జరుగుతాయన్నమాట. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం, బయటికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న నిమ్మకాయ జేబులో పెట్టుకుని వెళ్ళడము, మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని దిగదుడిసి అంటే తలపై భాగంలో ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పివేసుకోవడం వల్ల మీకున్న నరదిష్టి నరఘోష పూర్తిగా పోతుంది. ఇంటికి ఒక 5 నిమ్మకాయలు ఎప్పుడూ కూడా కట్టుకొని ఉంచుకోండి. దీనివల్ల మీకున్న దిష్టి దోషాలు అనేవి పూర్తిగా పోతాయన్నమాట. అర్థమైంది కదా? ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకుంటూ ఉంటే మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. ఈ 3 రోజులు కూడా మీకు అద్భుతంగా ఉంటుంది. నిజంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మా కష్టానికి కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు, మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.